Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఉత్తరేణి చెట్టు గురించి అంటే ఉత్తరేణు మొక్క గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ ఉత్తరేణి మొక్కకి ఆయుర్వేదంలో ఒక గొప్ప స్థానం ఉందని చెప్పుకోవాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, మీరు ఏదైనా మొక్క లేదా చెట్టు గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఆ నేమ్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు చేసిన కామెంట్పై మేము వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఇక ఫ్రెండ్స్, ఆయుర్వేద ఉత్తరేణి మొక్క గురించి ఎప్పుడైనా విన్నారా? పోను చూసారా? ఈ ఉత్తరేణికి ఆయుర్వేద వైద్యంలో మంచి పేరుంది. ఉత్తరేణి మొక్కలో అన్ని భాగాలు వ్యాధులను నివారించగల ఔషధ గుణాలు చాలానే ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్, అజీర్ణ సమస్యలకు దివ్యౌషధమని చెప్పవచ్చు. ఉత్తరేణి విత్తనాలతో పాలతో వండి తినవచ్చు. ఇలా చేస్తే కడుపు నొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. ఉత్తరేణి భస్మం అజీర్ణ సమస్యలకు దివ్యౌషధంగా పనిచేస్తుంది. ఇక జ్వరంతో బాధపడే వారంతా ఉత్తరేణి పచ్చి ఆకు నూరి కొద్దిగా మిరియాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు చేర్చాలి. వాటిని నూరి మాత్రలుగా తీసుకోవాలి. ఇలా చేస్తే చలి జ్వరం వెంటనే తగ్గిపోతుంది. సందేహం మీకు అక్కర్లేదు. ఇక ఉత్తరేణి మొక్కని కుక్క కాటుకు కూడా అంటే కుక్క కాటు విరుగుడుగా కూడా ఉపయోగిస్తారు. ఇక ఉత్తరేణి మొక్క యొక్క వేర్లు తీసుకొని శుభ్రంగా కడిగి, అంటే ఒక ఐదు వేర్లు చొప్పున తీసుకొని శుభ్రంగా కడిగి ఆ తర్వాత రసాన్ని తీయాలి. ఇక ఆ రసంలో ఐదు చెంచాల తేనె కలిపి ఒక ఐదు రోజుల పాటు తీసుకోవటం, ఎలాంటి క్రిమి కీటకాలు కుట్టిన చోట ఈ ఉత్తరేణి మొక్క ఆకుల రసాన్ని బాగా పిండి ఆ మిశ్రమాన్ని కుట్టిన చోట రాయడం ద్వారా నొప్పి నుంచి తొందరగా ఉపశమనం పొందవచ్చు. ఇన్ఫ్లమేషన్ అంటే వాపు కూడా వెంటనే తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణుల మాట. చర్మ సమస్యలతో బాధపడేవారు ఈ ఉత్తరేణి మొక్క రసాన్ని రాసుకోవడం ద్వారా తొందరగా ఉపశమనం పొందవచ్చు. సోరియాసిస్ వంటి అనేక చర్మ సంబంధిత సమస్యలను తగ్గించగల గుణాలు పుష్కలంగా ఇందులో ఉన్నాయి. ఆధునిక ప్రపంచంలోనే కాదు, పూర్వీకుల నుంచి ఈ ఉత్తరేణి మొక్కలకు బాగా ప్రసిద్ధి చెందిందనే చెప్పాలి. పలు ఔషధాలకు తయారీలో ఈ మొక్కను బాగా ఉపయోగిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మీరు ఏమైనా చెట్టు లేదా మొక్క గురించి తెలుసుకోవాలి అనుకుంటే సో ఆ మొక్క లేదా చెట్టు యొక్క నేమ్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం వల్ల మేము ఆ మొక్కపై ఒక వీడియో అయితే చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మేము చేయడానికి మేము చాలా ఎఫర్ట్స్ అయితే పెడతాము. సో ఫ్రెండ్స్, మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.